ఇక వరుసగా ఐదో రోజు ఇండిగో విమానాల రాకపోకలకు అంతరాయం కలిగింది. శంషాబాద్కు రావాల్సిన 70 విమానాలు, శంషాబాద్ నుంచి వెళ్లాల్సిన 74 విమానాల్ని రద్దు చేశారు. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రయాణికులు ఆందోళనకు దిగారు. ఫ్లైట్ క్యాన్సిల్కి సంబంధించి ఇండిగో సిబ్బంది సరైన సమాధానం ఇవ్వడం లేదని మండిపడుతున్నారు. ఇండిగో విమానాల రద్దుతో ఎయిర్పోర్ట్లో పడిగాపులు పడుతున్న ప్రయాణికుల కోసం తెలంగాణ ఆర్టీసీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర ఆర్టీసీ స్లీపర్ బస్సుల్ని అందుబాటులో ఉంచింది. శంషాబాద్ నుంచి చెన్నై, బెంగళూరుకు వెళ్లే వారి కోసం ఈ బస్సుల్ని ఏర్పాటు చేశారు. అలాగే రాజమండ్రి, కాకినాడ, విశాఖకి కూడా అదనపు సర్వీసులు ఏర్పాటు చేసింది ఆర్టీసీ. ప్రతినిధి వాసు ఉన్నారు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మరింత సమాచారం అందించడానికి. వాసు, ఐదో రోజు కూడా సేమ్ సిచ్యువేషన్ అయినా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రయాణికులు ఏమంటున్నారు? అండ్ ఆర్టీసీ ఏర్పాటు చేసిన ఈ బస్సులకు సంబంధించి రెస్పాన్స్ ఏమని వస్తుంది ప్రయాణికుల దగ్గర నుంచి?
5 రోజులుగా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఇండిగో విమాన సర్వీసులకు సంబంధించి క్యాన్సిలేషన్ ప్రక్రియ కారణంగా ప్రయాణికులు పూర్తిగా ఇబ్బందులు పడుతున్నారు. సో ఈ రోజు చూసుకోవచ్చు, దాదాపు 500 పైచిలుకు దేశవ్యాప్తంగా ఇండిగోకు సంబంధించిన విమాన సర్వీసులు క్యాన్సిల్ అయ్యాయి. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మనం హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయం దగ్గర ఉన్నాం. ఒకసారి నా బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. ఇక్కడ ఇండిగోకు సంబంధించిన సర్వీస్ సెంటర్ కార్యాలయం దగ్గర ఎవరైతే టికెట్లు బుక్ చేసుకున్నారో లేకపోతే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేసుకుంటున్నారు. కొన్ని చోట్ల దాదాపు 3 రోజుల నుంచి కూడా షెడ్యూల్ అంటే ఆల్టర్నేటివ్ ఫ్లైట్స్ ఏర్పాటు చేశాము అని చెప్పేసి మెసేజ్లు వస్తున్నాయి. మళ్ళీ తిరిగి ఈ రోజు వస్తే మళ్ళీ క్యాన్సిల్ అయిందని చెప్తున్నారంటూ కూడా ఇక్కడ పూర్తిగా ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆవేదన చెందుతున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ ఒక్కొక్కల పరిస్థితి చూస్తే ఒక్కొక్క బాధలాగా ఉంది. ఉదయం మనం ఒకసారి చూసుకోవచ్చు. ఒక ఆమె వాళ్ళ తల్లి ఢిల్లీలో హాస్పిటల్లో ఉంది, సీరియస్గా ఉంది, చనిపోయిందని తెలిసింది. వెళ్ళటానికి ఫ్లైట్ క్యాన్సిలేషన్ అయిపోయిందని చెప్తున్నారు. బోరున విలపించిన ఘటనలు ఎన్నో చూసాం. సో ఇలాగ అనేక ఘటనలు ఉదయం నుంచి కూడా చూస్తున్న పరిస్థితి నెలకొంది. మరోపక్క విదేశీ పర్యటనలకు సంబంధించి అంటే వెళ్లాల్సిన వాళ్ళు కనెక్టింగ్ ఫ్లైట్స్ కూడా ఇక్కడి నుంచి లేకపోవటం, మిస్ అయిపోవటం, సో ఆ ఎయిర్లైన్స్ వెళ్ళిపోవటం మూలంగా చాలామంది కూడా విదేశాలకు వెళ్లాల్సిన వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. సో ఈ సంక్షోభం 5 రోజుల నుంచి కొనసాగుతుంది. సో ఈ నేపథ్యంలోనే తెలంగాణ ప్రభుత్వం ఒక ముందడుగు వేసిందని చెప్పుకోవాలి. ఆర్టీసీ బస్సులకు సంబంధించి ఎక్కడైతే కొంచెం నియర్ బైగా ఉన్న బెంగళూరు, చెన్నై, కాకినాడ ఈ ప్రాంతాలకి స్లీపర్ క్లోజ్ బస్సులు నడిపేందుకు తెలంగాణ ఆర్టీసీ సిద్ధమైంది. ఉదయం నుంచి కూడా దాదాపు ఉదయం 11 గంటల ప్రాంతంలో పూర్తి స్థాయిలో ఇటు బెంగళూరుకి అదేవిధంగా చెన్నైకి రెండింటికి స్లీపర్ క్లాసులు బస్సులు ఏర్పాటు చేశారు. అంటే డిమాండ్ అండ్ సప్లై విధంగా అంటే మరింత ప్రయాణికులు వస్తే మరిన్ని బస్సులు ఏర్పాటు చేసేందుకు సిద్ధంగా ఉన్నామంటూ ఆర్టీసీ ఇప్పుడే ప్రకటన చేసింది.
ఓకే,
సో ఈ నేపథ్యంలోనే ఇటు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మాత్రం ఇండిగో ప్రయాణికుల కష్టాలు అయితే కొనసాగుతున్నాయి.
రైట్ వాసు.